Nizamabad municipal రెవెన్యూ విభాగం సూపరింటెండెంట్ నరేందర్ పై ఏసీబీ అధికారులు నిర్వహించిన దాడుల్లో భారీగా నగదు, నగలు, ఇతర విలువైన డాక్యుమెంట్లను ఏసీబీ అధికారులు స్వాధీనపరుచుకున్నారు. శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం 8 గంటల వరకు పలు ప్రాంతాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఇందులో 6.7 కోట్ల విలువ చేసే అక్రమాస్తులను గుర్తించారు. ఇంట్లో ఏకంగా 2.93 కోట్ల నగదు, ఆయన భార్య అకౌంట్లో 1.10 కోట్ల నగదు ఉన్నట్లు తేల్చారు. అలాగే అరకిలోకు పైగా బంగారు ఆభరణాలను స్వాధీనపరుచుకున్నారు. అదేవిధంగా 1.91 కోట్ల విలువ చేసే స్థిరాస్తులను గుర్తించారు ఏసీబీ అధికారులు.
అతని దగ్గర అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం అందింది. దాన్ని అందుకున్న మేము ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రైడ్లో సుమారుగా దాదాపు 2,93.5 లక్షలు నెట్ క్యాష్తో పాటు 51 తులాల బంగారము మరియు దాదాపుగా 2 కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా 1,10 లక్షలకు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కేసును మేము ఏసీబీలో నమోదు చేసి నరేందర్ ఎవరైతే ఉన్నారో అతను విచారించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
ఏమంటారు?
ఇది మా సోర్స్ రిపోర్ట్ అంటాము. ఇది మా డీజీపీ గారికి అందిన సమాచారం ప్రకారం ఇది చర్య చేయడం జరిగింది.
సోదాలు ఎక్కడ
ఈ సోదాలు వచ్చేసి Nizamabad లోను, నిర్మల్ వాళ్ళ అత్తగారింటి కాడ, వీళ్ళ ఇల్లు సొంత ఇల్లు అమ్మగారు ఉన్నారు వాళ్ళ ఇంట్లో మరియు ఆఫీస్లో కూడా ఇది చేయడం జరిగింది.
ఇంకా వేరే జిల్లాలో?
నిర్మల్ జిల్లాలో ఒకటి చేసాం, అక్కడ ఏం దొరకలేదు. ఆఫీస్లో మాత్రం ఒక 90,000 రూపాయలు మాత్రం దొరికినాయి. మిగతా డాక్యుమెంట్స్ వివరాలన్నీ కూడా తదుపరి విచారణ అనంతరం కేసు తర్వాత మేము చెప్తాం.